రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్త. కఘాస్నాగర్ పట్టణంలోని స్థానిక ఓం శ్రీ సాయి గణేష్ మండలి భగత్ సింగ్ రాడ్ వారిచే 29వ సంవత్సరం విగ్రహం దాత శ్రీ వైద్య గోపాలకృష్ణ దంపతులచే ఇవ్వబడింది. వినాయక చవితి ఒక్కరోజు పండుగ కాదు, 10 రోజుల పండగ అని ప్రతిరోజు పేదలకు 150 కిలోల బియ్యం, రెండు కూరలు, సాంబారు, పెరుగు, స్వీటు, పాపాడ్తో పచ్చడి ఇస్తూ పేదలకు కడుపు నింపుతున్నాము. వార్డ్ సభ్యులు, పట్టణ ప్రజలు సహకారంతో భగత్ సింగ్ కార్యకర్తలు అహోరాత్రులు శ్రమించి ఓ మంచి కార్యక్రమాన్ని 7 సంవత్సరాల నుండి అన్నదానం చేస్తూ ఉన్నాము. మేము చేసే ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొంటున్నారు అని గణేష్ మండలి కమిటీ సభ్యులు తెలియజేశారు.
స్పందించి నగునూరి రామచందర్ తిరందాస్ టాకీస్ పోతా ఉంటాడు. 1011 రూపాయలు చందా రాసినాడు. అదేవిధంగా వెల్దండి వంశీ ఫోటో స్టూడియో వారు ఈరోజు వచ్చేవారికి పోయేవారికి మధ్యలో తొవ్వయ్యండి, పక్కకు జరగండి.
ఓం హేరంబ గణపతి శరణం.
మా
<laughs> అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది. ఈరోజు అన్నప్రసాదంలో ఎవరికి దొరకకుండా నిరాశ చెందకుండా రేపు మళ్ళీ రండి. అన్నప్రసాదము ఈ నవరాత్రులలో ఒక్క రోజు దొరికినా చాలు, వారు చాలా అదృష్టవంతులు. ఓం శ్రీ సాయి గణేష్ మండల్, భగత్ సింగ్ రోడ్ వారిచే 29వ సంవత్సరంలో భగత్ సింగ్ రోడ్లో విగ్రహదాత వైద్య గోపాలకృష్ణ దంపతులచే ఇవ్వబడింది. అదేవిధంగా శుక్రవారం ఉదయము 11 గంటలకు 11 కిలోల లడ్డు స్వామివారికి సమర్పించుటకు పొన్న శ్రీనివాస్ దంపతులచే ఇవ్వబడుతుంది. కావున ఉదయము పూజ 10 గంటల నుండి ఉంటుంది, సాయంత్రము పూజ 7 గంటల నుండి ఉంటుంది. రేపు ఉదయము 10 గంటలకు పూజా కార్యక్రమానికి వచ్చి ఆ దైవాన్ని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.